హాయ్ అండి, welcome back to Sailu cooking and vlogs. నేను శైలు. నేను ఈరోజు మసాలా రసం పెడుతున్నాను, చూసేయండి. ముందుగా గ్యాస్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం కూర కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, మెంతులు, లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క, ఒక యాలుక, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేలోపు మనం కొంచెం చింతపండు తీసుకుని, నిమ్మకాయంత సైజు చింతపండు తీసుకుని నానబెట్టుకుని రసం తీసుకుని ఉంచుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనకి రసం ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మసాలా పొడులు యాడ్ చేసుకుందాం. ముందుగా సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేయించి మిక్సీ పట్టుకున్న జీలకర్ర పొడి అండి. అలాగే ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్, మిరియాల పొడి ఒక టేబుల్ స్పూన్, బెల్లం మీ టేస్ట్కి తగ్గట్టుగా ఒక టేబుల్ స్పూన్. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. దీనికి కొంచెం స్వీట్ తక్కువగా ఉంటేనే బాగుంటుంది. అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసం కూడా యాడ్ చేసుకొని కొంచెం కారం వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇది ఘాటుగా కొంచెం స్పైసీగా ఉంటుంది. అలాగే బాగా మరిగించుకుంటే ఈ మసాలా ఫ్లేవర్ అంతా రసంలోకి బాగా పడుతుంది. ఈ రసంతో ఫిష్ ఫ్రై కానీ చికెన్ ఫ్రై కాంబినేషన్తో కానీ తింటే చాలా బాగుంటుంది. అలాగే జలుబు, జ్వరంగా ఉన్నవాళ్ళు కూడా ఈ రసంతో తింటే చాలా రిలీఫ్ ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి మీకు మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్.